హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా మందార పూల మొక్క. అయితే నేను నిన్ననే ఒక వీడియో పోస్ట్ చేశాను. పాట్లలో ఉన్న మొక్కలైతే మేము ఫిఫ్టీన్ డేస్ ఇంటికి పోయి రాగానే మొక్కలన్నీ వాడిపోయినాయని ఇంతకుముందు ఒక వీడియో తీసి పెట్టానండి. అయితే ఇది ఇది మట్టికి బాగుంది మొక్క, ఇది కొంచెం కూడా పాడవలేదు. పైగా పువ్వులు చూస్తున్నారు కదా ఎన్ని పూలు వచ్చినాయో. అయితే దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నేలలో పెట్టిన మొక్క కాబట్టి ఆ నేలలో ఉన్న వాటర్ క్వాంటిటీ కానీ వాటర్ది ఆ శాతం ఏదైతే ఉంటుందో అది ఆ మొక్క తీసుకునింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆ మొ ఈ మొక్క సర్వైవ్ కాగలిగిందండి. కొంచెం పెద్ద మొక్క కాబట్టి వాటర్ లేకోకున్నా కానీ సర్వైవ్ కాగలిగింది. ప్లస్ మే ఇంకొక టూ టైమ్స్ అట్లా చిన్నగా వర్షం పడిందంట. ఆ వర్షానికి కూడా మొక్క బాగా ఎగురొచ్చి పువ్వులు అయితే ఇంతలా పూస్తుంది. నేను లాస్ట్ టైం దీనికి ఇచ్చిన fertilizer వచ్చేసి కాల్చిన వేరుశెనగకాయల పొట్టు ఫెర్టిలైజర్ని అయితే ఇచ్చి ఇంటికి వెళ్ళాను. ఆ తర్వాత వాటర్ అట్లా ఎవరు వేయకపోయినా కానీ అది సర్వైవ్ అయ్యింది. ప్లస్ వర్షం కూడా ఒక టూ డేస్ పడిందంట మేమున్న ఏరియాలో. కొంచెం అందుకోసమని ఈ మొక్క ఇంత బాగా వచ్చిందండి. పూలు చూస్తున్నారు కదా ఎన్ని పూలు పూసినాయో, దగ్గర దగ్గర ఒక వంద పూలకు పైనే పూసిందండి మొక్క, అంత బాగా పూసింది. ఈ మొక్క మట్టికి బాగుంది. ఇంకా కొన్ని మొక్కలు అయితే బాగున్నాయి, అవి నేను చూపిస్తాను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో. అయితే ఈ మందార పూల మొక్క ఇంత బాగా పువ్వులు పూయడానికి నేను కొన్ని టిప్స్ చెప్తానండి. ఇంతకు ముందు ఒక టూ మంత్స్ బ్యాక్ నేను ఈ మొక్కనంతా ప్రూనింగ్ చేసుకున్నాను. అయితే చాలా హైట్ అయిపోయిందండి ఈ మొక్క. పైన ఉన్న పువ్వులు తెంప తెంపరాకోకుండా అంత హైట్ అయిపోయింది. అట్లయితే కష్టం అని చెప్పి నేను మొక్కనంతా ప్రూనింగ్ చేసుకున్నాను. కాబట్టి మొక్కలను ప్రూనింగ్ అనేది కూడా చేసుకుంటే పక్క నుంచి కొమ్మలు వచ్చి ఇగురు వచ్చి పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. అదొకటి చూసుకోండి. కొంత పెద్దగా అయినాక కొంచెం మొక్క పెద్దగా అయినాక ప్రూనింగ్ చేసుకోండి. ప్రూనింగ్ చేయాలన్నారు కదా అని చెప్పి చిన్నగా ఉన్న మొక్కలనే ప్రూనింగ్ చేయొద్దు. కొంచెం పెద్దగా పెరిగే వరకు చూసి ఆ తర్వాత మొక్కలనైతే కొంచెము చిన్న మొక్కలనైతే సాఫ్ట్ ప్రూనింగ్, పెద్ద పెద్ద మొక్కలు కొంచెం పెద్దగా ఉన్న వాటినైతే కొంచెం ఎక్కువగా హార్డ్ ప్రూ హార్డ్ ప్రూనింగ్ అనేది చేయాలి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు రకాల మందార మొక్కలు ఉన్నాయి. ఇది నేను ఇది గ్రో బ్యాగ్లో పెట్టిన మందార మొక్క అండి. ఇక్కడే ఒక గ్రో బ్యాగ్ చూ ఉంది కదా, ఆ గ్రో బ్యాగ్లో పెట్టిన మొక్క. ఇది వచ్చేసి నేలలో పెట్టిన మొక్క. నెక్స్ట్ hibiscus ఫ్లవర్స్కి వచ్చేసి వాటర్ అనేది సమ్మర్లో మార్నింగ్, ఈవినింగు, ఆఫ్టర్నూన్ కూడా ఇచ్చుకుంటే బెటరే. ఎండలు అట్లున్నాయి మరి కాబట్టి మన ఎండ మన ఉన్న మనం ఉన్న ఏరియాలో ఎండలు ఏ విధంగా కొడుతున్నాయి అనే దాన్ని బట్టి మూడు సార్లు అయినా వాటర్ ఇచ్చుకోండి. నెక్స్ట్ fertilizer విషయానికి వస్తే నేలలో ఉన్న మొక్కలకి వన్ మంత్కి ఆర్ టూ మంత్స్కి కానీ ఫిఫ్టీన్ డేస్కి కానీ ఫెర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. ప్రతి మొక్క fertilizer ఇస్తేనే పువ్వులు పూస్తుంది అని ఏం లేదు. దానంతగా అది మట్టి మనం ఏదైతే సాయిల్ మిక్చర్ తీసుకుంటామో ఆ సాయిల్ మిక్చర్లో బలం ఎంతవరకు ఉంటుందో అంతవరకు మొక్క మంచిగా ఎదుగుదల అయ్యి పువ్వులు పూస్తుందండి. ఎప్పుడైతే ఆ మట్టిలో ఉన్న సాంద్రత శాతం తగ్గిపోతుందో అప్పుడు మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడు మళ్ళీ మొక్కకు కావలసిన ఎనర్జీ అనేది అందుతుంది. నేలలో పెట్టింది కాబట్టి ఆటోమేటిక్గా అది నేలలో ఉన్న పోషకాలను తీసుకుంటూ ఉంటుంది కాబట్టి నేలలో ఉన్న మొక్కలకి అంతగా అయితే ఏం అవసరం ఉండదు. ఇప్పుడు మనము ఫారెస్ట్లో తీసుకున్నాం అనుకోండి, ఫారెస్ట్లలో అట్లా తీసుకుంటే ఆ ఫారెస్ట్లలో ఎవరు ఫెర్టిలైజర్స్ ఇస్తున్నారు? ఎవరు ఇవ్వడం లేదు కదా. అవి నేలలో ఉన్న సారాన్ని తీసుకొనే పువ్వులైతే బాగా పూస్తున్నాయి, మొక్క ఎదుగుతుంది, పండ్లిస్తాయి. కాబట్టి మొక్కలకు ప్రతిసారి fertilizer ఇస్తేనే పువ్వులు పూస్తాయి అనేది ఏం లేదండి. స్వతహాగా వాటంతట అవి కూడా పువ్వులు పూసే అవకాశం ఉంటుంది. అదైతే కొంచెం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక ఏమన్నా మొక్కలని అర్థం చేసుకోవాలండి. వాటికి ఏమన్నా పెస్ట్ వచ్చిందా లేదు, అవి ఏ విధంగానన్నా అంటే ఇప్పుడు పెస్ట్ వచ్చింది అనుకోండి, మనం పెస్ట్ కంట్రోలు ఇచ్చేయాలి. లేదంటే మొక్క తొందరగానే చనిపోయే అవకాశం ఉంటుంది. పాట్లల్లో మొక్క ఈరోజు మనకు పేనుబంక, మిల్లీ బగ్స్ అట్లా కనిపించినాయి అనుకోండి, టూ డేస్ తర్వాత కొడదామంటే ఆ మొక్క అప్పటికే సగం చనిపోయి ఉంటుంది. ఎప్పుడైతే కనబడుతుందో వెంటనే మనం యాక్షన్ తీసుకుంటేనే ఆ మొక్క సర్వైవ్ కాగలదు. నెక్స్ట్ వచ్చేసి ఇలా పూసిన పువ్వులు మనము ఎప్పుడైనా తెంపుకోకుండా ఉంటే వాడిపోయి మొక్క మీద ఉంటాయి కదా, అవన్నీ తెంపి నేనైతే మళ్ళీ మొక్క మొదట్లో వేస్తూ ఉంటాను. ఈ విధంగా నేనైతే చిన్న చిన్న టిప్సే ఫాలో అవుతాను. ఫెర్టిలైజర్స్ కూడా అంత ఏవో ఏవో అన్ని ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వనండి. మన ఇంట్లో కిచెన్లో వేస్ట్గా మనం పడేసే వాటిని మట్టికే నేను ఫెర్టిలైజర్స్గా ఇస్తూ ఉంటాను. ఒక ఐదారు ఫెర్టిలైజర్స్నే నేను రిపీటెడ్గా మార్చి మార్చి ఇస్తుంటాను అంతే. ఈ ఈ విధంగానైతే నేను చాలా సింపుల్గా మొక్కలనైతే పెంచుకుంటాను. మీరు నిన్నటి వీడియో చూస్తుంటేనైతే నేను చాలా వరకు మొక్కలు ఎండిపోయినాయి. మళ్ళీ నేను నర్సరీ నుంచి ఏం మొక్కలు తెచ్చుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని పూలు అయితే వచ్చాయి. మనము అష్టోత్తరం అయితే చేసుకోవచ్చండి ఈజీగా. అన్ని పూలు వచ్చినాయి లక్ష్మీ అష్టోత్తరం అట్లా. అయితే నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం అనేది మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతోనైతే మళ్ళీ కలుస్తాను. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం ద్వారా మనమైతే మొక్కలను పెంచుకోవచ్చు. మనం మన చేత్తో పెంచుకొని పువ్వులు పూసినాక ఆ పువ్వులను తీసుకొచ్చి అమ్మవారికి కానీ స్వామివారికి కానీ పెట్టే సంతోషము అంతా ఇంత కాదండి. కొన్న పూలల్లో రాదా అని అనొద్దు, అందులో కూడా వస్తుంది. కానీ ఆ తృప్తే వేరు. మనం మనం మొక్కలు పెంచుకొని పూసిన పువ్వులతో దేవుడికి పెట్టడం అనేది, ఒక్క పువ్వు పెట్టినా ఆ రోజు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాను నేనైతే. ఆ విధంగా చిన్న మొక్కలు చిన్న చిన్న మొక్కలు ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా పాట్లలో బాగా పెంచుకోవచ్చు. కొంచెం ఎండ తగిలితే సరిపోతుందండి. ఓకే అండి, ఉంటాను. Bye, thank you all.